ఒక కోతి తన సంపాదన తన ఆహారం అయితే, కోతి ఎప్పుడూ ఒంటరిగా తన సంపాదన కోసం పరుగులెట్టదు. తనకు తెలిసిన యావత్ ఆ కుటుంబం మొత్తాన్ని తీసుకొని తన సంపాదన కోసం, తన ఆహారం కోసం వెళ్తుంది. ఒక కాకికి తన సంపాదన ఆహారం ఎక్కడైనా కనపడితే తన కాకి జాతినంతా కూడా కావు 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 అని పిలిచి ఇక్కడ ఆహారం ఉంది రండి అని తన సంపాదన గురించి అందరినీ పంచడానికి ఆ పక్షి ప్రయత్నిస్తుంది. అలాగే ఒక చీమకి తన సంపాదన తన ఆహారాన్ని ఎక్కడైనా గమనిస్తే తన జాతి మొత్తాన్ని తీసుకొని రండి ఇక్కడ మనకి మన సంపాదన ఉంది, మన ఆహారం ఉందని. కానీ ఒక మనిషి మాత్రమే తన సంపాదన తను తన వారసులు మాత్రమే ఎంజాయ్ చేయాలని అనుకుంటాడు. అది అందువల్లే సమాజం ఇంత వెనకబడిపోతుందని గమనించిన నేను గమనించిన విషయం. Service is God, turn to God before return to God అనేది నా నినాదం. పేదవాళ్లే నా కుటుంబం, పేదవాళ్లే నా పేరెంట్స్ అనేది నా ధ్యేయం, నా మాట.